క్యూనియన్యూస్కు స్వాగతం తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ కాలం నుండి రాష్ట్ర ప్రజల మదిలో నిండిపోయిన తెలంగాణ తల్లి రూపాన్ని మారుస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి నిరసనగా బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మరియు బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆదేశానుసారం భీమ్గల్ మండల కేంద్రంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం పంచామృతాభిషేకం చేసిన బీఆర్ఎస్ నాయకులు మరియు కార్యకర్తలు చారిత్రాత్మకమైన ఘట్టమైనటువంటి కేసీఆర్ శవయాత్రను తెలంగాణ చైత్ర యాత్రను అనే అనే సిద్ధాంతంతో గౌరవ తెలంగాణ ఉద్యమ నేత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో దీక్ష చేపట్టినరోజు రోజున రెండు వేల డిసెంబర్ రెండు వేల రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది నాడు ఏదైతే కేసీఆర్ గారు దీక్ష విధించి విజయయాత్ర చేపట్టడం జరిగిందో ఆ రోజున తెలంగాణ ఉద్యమాకరంలో ఉద్యోగించింది తెలంగాణ తల్లి ఆ తెలంగాణ తల్లి యావత్ తెలంగాణ ప్రజలు కుల భేదాలు లేకుండా జరుపుకునే ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ ఆ బతుకమ్మ ఆ బతుకమ్మ పండుగ అట్లాగే ఆ తెలంగాణ తల్లి చేతిలో ఒక చేతిలో బొమ్మను ఉంచి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో చేనేత చేనేత వర్గాలు ఉన్నాయి ఆ వర్గాలు నేర్చినటువంటి పది చీరతో ఆ తెలంగాణ తల్లిని ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణలో పండే మెట్ట పంటలైనటువంటి మక్కా దొన్నను ఇంకో చేతుల పెట్టి ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమకారులతో తెలంగాణ కౌలు కళాకారులతో తెలంగాణ మేధావులతో కూర్చొని ఆ రోజు తెలంగాణ తల్లిని ఈ బంగారు జీవితంతో చేతుల బతుకమ్మతో ఈ మెట్ట పంటలతో బంగారు ఉద్యానంతో ఆ రోజు చూపిస్తారు ఈరోజు కేసీఆర్ గారి ఆనవాళ్ళు ఉన్నట్లు నేను తెలంగాణలో మార్పు తీసుకొస్తానని ఒక కుటీల నింపుతూ ఈరోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తెలంగాణ తల్లి చేతిలో బతుకొమ్మ లేని తెలంగాణ తల్లిని యుద్ధం లేని తెలంగాణ తల్లిని నిన్న వారు జరిగింది మరి తెలంగాణ అసంతృప్తి ఈరోజు అన్యాయం జరుగుతున్నది కాబట్టి ఈరోజు గౌరవ ఎన్టీఆర్ గారి ఆదేశానుకారం గౌరవ పాల్గొన్న నియని అభివృద్ధి ప్రదర్శన ప్రసంత్ రెడ్డి గారు ఆదేశాలు కావడం బీకల్ పట్టణంలోని తెలంగాణ తల్లికి బాలాభిషేకం చేయడం జరిగింది మరి ఇంతటి తెలంగాణలో మార్పు తీసుకురావాలంటే కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కలిపి ఎక్కువ అభివృద్ధి చేసి ఒక కార్యక్రమం లాంటి ఒక బృహత్తరమైన ప్రాజెక్టు కట్టి తెలంగాణ సుశామనం చేసి నువ్వు మార్పు తీసుకురావాలి నువ్వు తీసుకొస్తా ఉన్న మార్పు ఏంటి తెలంగాణ తల్లి చేసే బతుకమ్మ తీసేస్తూ తెలంగాణ తల్లికి చిన్న తీసేస్తూ తెలంగాణ ఉండే చిన్న పట్టలైన ప్రజన్న జొన్న పక్కన తీసేస్తూ మరి మీరు చేయాల్సిన మార్పు ఇది కాదు రేవంత్ రెడ్డి గారు మీరు చేయాల్సిన మార్పు వల్ల తెలంగాణ ప్రజలు మంచిగా ప్రత్యే విధంగా తెలంగాణ అభివృద్ధి చేసి చూపించారు ఈరోజు తెలంగాణ తల్లిని మార్చడము తెలంగాణ ముద్రలో ఉన్న వాటిని ప్రశ్న అనడము ఉన్నటువంటి దాన్ని పీజీగా మార్చడం కాదు ఇది మార్చడం వల్ల తెలంగాణ అభివృద్ధి సాధించదు పేద ప్రజలు అభివృద్ధి సాధించరు మరి నీ పరిపాలనలో లక్ష కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నువ్వు ఒక ఏడ ఇంత కట్టలేదు నీవు మార్పలేదు తేలేవు ముఖ్యమంత్రి గారు మీ మీ కుటిల నీతికి తెలంగాణ ప్రజలు భయపడేవారు కాదు మళ్ళీ నాలుగేళ్లలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ నాయకత్వంలో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ వారిని చేపట్టి వాళ్ళని మేము ఏర్పాటు తెలంగాణ తల్లిని మార్చి మళ్ళా ఇప్పటి ఉన్న ముందున్న తెలంగాణ తల్లిని పునరుద్ధరించడం ఖాయమని సందర్భంగా భీమ్ గల్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా జై తెలంగాణ ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి